I will give you two three examples of whether the Indian Constitution should be saved by us, whether Indian Constitution must be destroyed by us. మనం కూడా అయితే రైట్ వింగ్కో లేదంటే లెఫ్ట్ వింగుల్లో జాయిన్ అయిపోయి ఈ రాజ్యాంగాన్ని మొత్తం తీసేసేసి దొరికినోడల్లా తుపాకులు పట్టుకొని కత్తులు పట్టుకొని తెస్తా అని వాడు తిరుగుతూ ఉంటాడు, నేను ఇంకో రాజ్యం తెస్తానని చెప్పి వీడు తిరుగుతూ ఉంటాడు. వాడు ధర్మమే అంటాడు, వీడు సమానత్వమే అంటాడు. ఆ సమానత్వం ధర్మం పేరు మీద ఆయుధాలని చేతులు పట్టుకొని ఎవనిష్టం వచ్చినట్టు వాడు అనార్కీగా చేసేస్తూ ఉంటాడు. అప్పుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి జీవితాలు ఉండేటటువంటిది ఇద్దరు మనుషులకు ఈ దేశం. మొదటిది స్త్రీ, రెండవది దళితులు. ఎందుకు అనంటే ఈ పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం అనేటటువంటిది it is not just a document, it is a weapon. It is a weapon, most powerful weapon than any weapon which is existed in the entire world. ఈ ప్రపంచం లోపలనే లేనటువంటి చాలా శక్తివంతమైనటువంటి అన్ని ఆయుధాల కంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం పంతొమ్మిది వందల యాభైలో బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసి నీ చేతిలో పెట్టిండు. ఇది A K forty seven fifty six కంటే కూడా శక్తివంతమైన ఆయుధం. This is most powerful weapon. It is not just book. These are not just the words. It is the weapon, right?